Tell that one thing sir, ఏమైందంటే ఒక నిమిషం ఉండమ్మా. ఇప్పుడు ఇదే ఇదే వీళ్ళకి ఎండా ఇదే వీళ్ళకి ఎంత ఫాస్ట్ గా ఫోర్టీన్ డేస్ లోపల ఎండార్స్మెంట్ ఇచ్చేసి అవతల పార్టీ.
అవును.
నేను ఎందుకంటే ఇది త్రీ మంత్స్ అబోవ్ అయిపోతాను సార్, ఎండార్స్మెంట్ ఇవ్వడానికి ఏం లేటు? నాకు ఒకటి కారణం చెప్పండి సార్.
లేదు లేదు, ఎండార్స్మెంట్ ఇచ్చినారు.
రెడీ చేసినారు, ఓకే,
ఇంతకుముందు ఆయన సాక్షి రిపోర్టర్ కూడా ఒకటి కదా.
అవును సార్, అందరం వచ్చినాడు, అందరం వచ్చినాము కదా సార్. ఇవాళ దాదాపు మూడు నెలలు పైన అవుతుంది సార్.
లేదు, నాకు చెప్పినారు
లాస్ట్ పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళని భయపడిస్తా అంటే ఇంకెక్కడ సార్ ఇంక న్యాయం ఉండేది జరిగేది? చెప్పండి, మీరే చెప్పండి.
సార్.
ఆర్ఐ గారు లేరు, మాకు సర్వే చేయలేదు, ఎమ్మార్వో మాకు చెప్పలేదు అన్నాడు. డైరెక్ట్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ దగ్గరికి డైరెక్ట్ తీసుకెళ్లి ఆమెని ఏమో ఇంకా ఇవ్వలేదు ఎండార్స్మెంట్ అంటే, సార్ రెడీ చేసినాను ఇస్తాను, అయిపోయింది సార్ ఇప్పుడు ఇచ్చేస్తానని చెప్పి ఆయన చెప్పి కూడా దాదాపు ఇరవై రోజులు అవుతుంది.
రెడీ అగ్రిమెంట్ ఇచ్చేదానికి.
Welcome to M M T V Telugu. గత మూడు నెలల క్రితం మరి వెంగంనాయుడు కాలనీ స్థలంలో స్థల వివాదంలో మరి జాతీయ బహుజన సంక్షేమ పోరాట అధ్యక్షుడు వి బుజ్జిబాబు గారు ఎంఆర్ఓ ఆఫీస్ ముందర ధర్నా చేయడం జరిగింది. దీనికి సంబంధించి బ్రహ్మానందం గారు, సర్వేర్ బ్రహ్మానందం గారు నాలుగు అడుగులు మీకు ఎంక్రోచ్మెంట్ వచ్చిందని చెప్పి ఆ రోజు చెప్పారు. మరి దాని విషయమై ఇంతవరకు ఎండార్స్మెంట్ ఇవ్వలేదు అని చెప్పడం వల్ల తిరిగి ఆ బాధితుల్ని పోలీసు వారు, సంబంధిత పక్కన ఫ్లాట్ వారు ఇబ్బంది పెడుతుంటే తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం ధర్నా చేయడానికి రావడం జరిగింది. మరి ఈ సమస్య మీద జాతీయ బహుజన పోరాట సంఘ సంక్షేమ అధ్యక్షుడు ఏం చెప్తాడో వారి మాటల్లోనే ఆ సమస్య మీద వివరణని అడుగుదాం. చెప్పండి బుజ్జిబాబు గారు, ఈ సమస్య మీద అధికారులు ఏం మాట్లాడారు, ఎందు నిమిత్తమై తిరిగి మళ్ళా ఎంఆర్ఓ ఆఫీస్కి రావడం జరిగింది?
అధికారుల మీద నమ్మకంతో మేము గత మూడు నెలల క్రితం అధికారుల మీద నమ్మకంతో గత మూడు నెలల క్రితం ఎమ్మార్వో గారు ఆదేశాల మేరకు ఆర్ఐ గారు, సర్వేయర్ గారు వచ్చి సర్వే నంబర్ రెండు వందల తొంభై మూడు నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై తొమ్మిది బార్ మూడు సర్వే నంబర్లో ప్లాట్ నెంబర్ ముప్పై రెండు గల సర్వే ప్లాట్ను ఎంక్రోచ్మెంట్ అయ్యారనే ఉద్దేశంతోనే వాళ్ళు సర్వే చేయగా నాలుగు అడుగులు మీకు ఎంక్రోచ్ అయ్యారు వాళ్ళు అని ఎక్స్పార్టీ వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ అదే విషయాన్ని పేపర్ రాతపూర్వకంగా మాకు ఇవ్వాల్సిన అధికారులు ఇంతవరకు దాదాపు గత మూడు నెలలుగా వీళ్ళు తిరుగుతున్నా ఇంతవరకు పట్టించుకొని అధికారుల నిర్లక్ష్యాన్ని ఈరోజు మేము అడగడానికి వచ్చాం. వాస్తవానికి వాళ్ళు డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడిన ప్రజలు, దయచేసి అధికారులు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఒకరి మీద ఒకరు, ఎంఆర్ఓ మీద ఆర్ఐ గారు, ఆర్ఐ మీద ఆర్ఐ గారి మీద, సర్వేయర్ మీద సర్వేయర్ మీద విఆర్ఓ గారు చెప్పుకొని కాలయాపన చేస్తున్నారు. అవతల వాళ్ళకి అవతల వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేస్తుండగా మాకు అనిపిస్తుంది. దీనిపైన సమగ్ర విచారణ మేమైతే ఇంకా ముందు తీసుకెళ్తాం. ఖచ్చితంగా అయితే అతనికి బాధితుడికి న్యాయం జరిగేంత వరకు మేము ఆగే పరిస్థితి లేదు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎండార్స్మెంట్ చేయాలి. లేని పక్షంలో మేము హైవే మీద ధర్నాకు దిగడానికి సిద్ధంగా ఉన్నాం. అధికారుల అధికారుల నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి.
అసలు పోలీసు వారు ఎంటర్ కాకూడదు అనేది ఉంది. మరి దీని విషయమై పోలీసు వారు ఈ అబ్బాయిని తీసుకెళ్లి విచారణ జరిపినట్టు బయట అనుకుంటున్నారు. దీని విషయమే మీ స్పందన ఏంటి?
అదే విషయాన్ని మా బాధితులు మా దగ్గరకు రావడం జరిగింది. ఆ బాధితులను తీసుకెళ్లి ఆ, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పోలీస్ స్టేషన్లో వలీ సార్ అని ఏఎస్ఐ గారు పిలిపించారనే విషయాన్ని మేము తెలుసుకుని అక్కడికి వెళ్ళినప్పుడు వలీ సార్ గారు లేరు. ఆ, అదే సపోర్ట్ చేసి ఏఎస్ఐ గారు సివిల్ మ్యాటర్ని ఎంటర్ చేయకూడదనే విషయాన్ని కూడా తెలియపరిచాం. అయితే ముఖ్యంగా ఆ, పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళు ఆ, వాళ్ళకు మా తరపున మాకు ఎం ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఎండార్స్మెంట్ ఇచ్చి ఉండింటే ఈ పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని అడిగే రైట్స్ ఉండవు. వాస్తవానికి ఇది ఆల్రెడీ సివిల్ మ్యాటర్, కోర్టు కోర్టులో విషయాన్ని కూడా మేము పొందుపరిచాం. కోర్టులో కూడా జరుగుతుంది. ఎవరికి కూడా దీని ప్రమేయం లేకుండా పోలీసు వాళ్ళకు కూడా ప్రమేయం లేదు. వాస్తవానికి అది వాళ్ళ వాళ్ళ పక్షాన వాళ్ళు ఎందుకు పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపుతున్నారో మాకైతే తెలియదు. కానీ ఆ, సార్, మీకు ఒక విషయం తె- తెలియపరుస్తున్నాను. ఈరోజు ఆ సివిల్ మ్యాటర్లో మీకు ఎంటర్ అయ్యే విషయాన్ని లేదు. ఆ రోజు అదే విషయాన్ని సీఏ గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు సీఏ గారి సివిల్ మ్యాటర్ మీరు మీరు చూసుకోండి అని చెప్పారు. మరి ఈ రోజు మీరెందుకు దీన్ని ఆ, విషయంలో చోద్యం తీసుకొని ఇంటికి ప్రత్యేకంగా మరీ మీకు ఏమన్నా వాళ్ళ బంధువులా తీసుకెళ్లి ఇంటికాడికి వెళ్ళి వాళ్ళు ఎందుకు పిలుచుకురావడం జరిగింది? సార్, మీరు ఒకసారి మీరు డ్యూటీ చేయాలంటే ప- వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో, ఏ విషయాన్ని మీరు అడగాలని ఇష్టపడతారో పబ్లిక్ గా మీరు అడగండి. మేము ఎప్పుడైనా మీ కొరకు సమాధానం చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. ఆ, జాతీయ బహుజన సంక్షేమ పోరాట సంఘం తరపున మేము ఎప్పుడు మీకు సమాధానం చెప్తాం. ఆ, దయచేసి బీదలను ప్రభుత్వం మీరు హింసించేది మానుకోండి. వైఖరి, అధికారులు చేసిన వైఖరి.